రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న. పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
పెద్దలందరికీ, పంచాయతీ అధ్యక్షులకు, మండల పార్టీ కమిటీకి, ముఖ్యంగా అనుబంధ విభాగాల అధ్యక్షులకు, అదేవిధంగా ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, సర్పంచులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సులు. నిజంగానే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది ఈ విధంగా కలుసుకోవడం, ఒక చిన్న మీటింగ్ లాగా ఏర్పాటు చేసుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. మనం పార్టీ పదవులు మీ అందరికీ తెలుసు, రీసెంట్గా నియమించడం జరిగింది. సుమారు మన పంచాయతీలన్నిటికీ పంచాయతీ అధ్యక్షులు నియమించాము. అదేవిధంగా అనుబంధ విభాగాల అధ్యక్షులు నియమించాము, మండల పార్టీ కమిటీ వేశాము. దీనికి ముఖ్య కారణం ఏంటంటే పార్టీ బలోపేతం చేసుకోవడం కోసం. మనం పార్టీని ఎంత బలోపేతం చేస్తే గ్రౌండ్ లెవెల్లో అంత స్ట్రాంగ్గా ఉంటుంది. దానికి ప్రతి ఒక్కరం కూడా ఇప్పటి నుంచే మనం కొంత కొంత యాక్టివ్గా యాక్టివిటీస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే జగనన్న చెప్తా ఉన్నాడు, మామూలుగా మన మీద 4 ఏళ్ళ వరకు ఎక్కడ వ్యతిరేకత లేదు. నాకు తెలిసినంత వరకు అయితే 4 ఏళ్ళ వరకు మనం చెడ్డ చేశామని చెప్పి, మనం ఇంకోటి చేశామని చెప్పి ఎక్కడా లేదు. ఏదో మంచి చేస్తున్నారు, మాకు నెలకి వాళ్ళు చెప్పిన స్కీమ్స్ అన్నీ చేస్తున్నారు, వాళ్ళు చెప్పిన మేనిఫెస్టో చేస్తున్నారు, మంచి పేరే ఉంది. చివరిలో కొన్ని తప్పుడు ప్రచారాలు, కొన్ని అబద్ధపు హామీలు, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తానని చెప్పడం. అందులో ముస్లిమ్స్కి అయితే వాళ్ళు చెప్పిన ఎన్ని మాటలు చెప్పారంటే, ఓ నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి 10-10 వేలు 15 వేలు ఇస్తామని చెప్పడము. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంటు, ఈ నిరుద్యోగ భృతి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ హామీలు ఏ సెక్టార్కి అంటే ఎవరికి ఏం మాట చెప్పాలో ఆ మాటలన్నీ చెప్పి ఈరోజు వాళ్ళందరి దగ్గర వాళ్ళు ఓట్లు వేసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఎలక్షన్స్ అయ్యి సుమారు 10 నెలలు పైన అయిపోయింది. ఈ 10 నెలల్లో ఒకసారి మనం ఆలోచిస్తే ఏ ఒక్క స్కీము పూర్తిగా వాళ్ళు స్టార్ట్ చేసింది లేదు. ఎందుకంటే ఎక్కడైనా అమ్మఒడి ఇస్తున్నారా మీకే తెలుసు, ఏ ఒక్కరికి అమ్మఒడి కార్యక్రమం రావడం లేదు, ఏ ఒక్కరికి ఫీజు రీయింబర్స్మెంట్ సరిగ్గా రావడం లేదు. ఆరోగ్యశ్రీ కొన్ని వేల కోట్ల బకాయిలు ఉన్నాయి, ఏ హాస్పిటల్కి పోయినా కూడా ఆరోగ్యశ్రీ సరిగ్గా చూడడం లేదు. ఈ విధంగా ఏ ఊరికి వెళ్ళినా కూడా, ఎక్కడికి పోయినా కూడా ప్రజలందరూ కూడా బాధలు చెప్పడం తప్ప ఎక్కడ మంచి చేసే కార్యక్రమాలు అనేవి వాళ్ళు చేసిన కార్యక్రమాలు లేవు. ఇవన్నీ మనం ప్రతిపక్షంగా ఉన్నాం కాబట్టి తప్పకుండా ప్రజల దృష్టికి మరింత తీసుకునే అవసరం మనకు కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసే తప్పులు జనాల దృష్టికి తీసుకొని పోతేనే మనం కూడా రేపు ఎలక్షన్స్ ధీటుగా ఎదుర్కోగలుగుతాం. దానికి రథసారథులు మీ అందరం కూడా మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి తప్పు కూడా మన జనాల దృష్టికి తీసుకొని పోవాలి. మనం దాన్ని అంతా కూడా ప్రజల దృష్టిలో పెట్టాలి. అదేవిధంగా మనం పెట్టినా కొంత పెట్టచ్చు, జనాలకి అర్థమవుతా ఉంది వాళ్ళు చేసేది. మనమైనా ఎలక్షన్స్ చివరిలో ధైర్యంగా పోయి ఎలక్షన్ కనపడగలుగుతాం. కానీ నాకున్న అభిప్రాయం అయితే ఇక్కడున్న ఎమ్మెల్యే కావచ్చు, వీళ్ళు చేసే అవినీతి కావచ్చు, పై నుంచి స్కీములు ఇవ్వకపోవడం కావచ్చు, వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్ ప్రచారం కూడా పోలేరని కూడా ఈరోజు నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆ స్థాయిలో వ్యతిరేకత కనపడతా ఉంది. దానికి తగినట్టు మనందరం కష్టపడాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పటికీ సుమారు ఒక సంవత్సరం అయిపోయింది వాళ్ళ అధికారం అయ్యి. ఇంకెట్టింగా 2.5-3 సంవత్సరాల వాళ్ళ చేతిలో అధికారం ఉన్నట్టే. ఇప్పటికే కొట్టుకుంటున్నారు వాళ్ళు. ఏ ఊరికి ఆ ఊరు మీకు తెలుస్తూ ఉంటుంది. ఏ పంచాయతీకి ఆ పంచాయతీ ఎన్ఆర్ఈజిఎస్ అని ఇంకోటి అని చెప్పి ఇంకోటి అని చెప్పి విపరీతంగా అవినీతి కావచ్చు, వాళ్ళ పార్టీలో కొట్టుకోవడం కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు మనం పార్టీని స్ట్రెంథెన్ చేసే టైం కూడా ఇప్పుడు వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సొంతం పార్టీ మంది అని చెప్పి మీ అందరూ అభిప్రాయంతో పార్టీని కొంత సపోర్ట్ చేసి పార్టీని బలోపేతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాను. చివరి లాస్టు 5 ఏళ్లలో మనం కొంతమందికి ప్రజలకు మంచి చేసాం, దాంట్లో మీరే సాక్ష్యం. ఇక్కడుండే సర్పంచులు కావచ్చు, అధ్యక్షులు కావచ్చు, ఇంకోరు కావచ్చు, మనం చేయగలిగినంత మంచి ఊర్లో రోడ్ల నుంచి డ్రైనేజీల నుంచి అన్నీ మనం చేశాము. కొంత కార్యకర్తల వరకు నేను కూడా ఒప్పుకుంటాను, ఇక్కడే కాదు మొత్తం స్టేట్లోనూ మన దాంట్లో కొంత తక్కువ ఉన్నా మిగతా స్టేట్లో అంతా కూడా కొంత కార్యకర్తలు అసంతృప్తి ఉండదు వాస్తవం. ఎందుకంటే అనుకున్నంత స్థాయిలో మనం చేయలేకపోవచ్చు. కొన్ని ఇష్యూస్లో మన చేతిలో కూడా కొన్ని బిల్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, మనం చేయాలనుకున్నా కూడా కొన్ని ముందుకు రాకపోవచ్చు. కానీ ఈసారి జగనన్న క్లియర్గా చెప్పాడు, జగనన్న 2.0 అనేది కార్యకర్తల కోసం ముఖ్యంగా వచ్చే ఈసారి ప్రభుత్వం అవుతుంది. కార్యకర్తల కోసం ముందు ఒక మెట్టు ముందుకెళ్ళి కార్యకర్తలందరూ కూడా అన్ని విధాలుగా బలోపేతం అయ్యేలాగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈరోజు మాటిస్తున్నాను. ఇంకొక ఎందుకంటే ఈసారి వాళ్ళు చేసిన తప్పులంతా మన తప్పులు అన్నీ కూడా జనాల్లోకి పోతున్నాయి కాబట్టి ఈసారి మన అధికారం వస్తే నాకైతే బలమైన నమ్మకం ఉంది. ఒక 20 ఏళ్ళు జగన్ టచ్ చేసే ఓ ఉండరం కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. దానికి ఈ రోజు నుంచి కూడా మనం మన వీలైనంత పార్టీని బలోపేతం కోసం ఎవరికి వాళ్ళు కష్టపడాల్సిన విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ఇక్కడ నియమితులైన అధ్యక్షులకు, అదేవిధంగా పంచాయతీ అధ్యక్షులకు, అదేవిధంగా అనుబంధ విభాగాల అధ్యక్షులకు, అదేవిధంగా మండల పార్టీ కమిటీకి, అదేవిధంగా నాయకులందరికీ పేరు పేరున కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా మీ అందరి ద్వారా నేను కూడా మీతో ఉంటానని కూడా తెలియజేస్తున్నా. ఏ సమస్య ఉన్నా కూడా మనం కూడా కొంత టైం ఇవ్వడం జరిగింది వాళ్ళకి. ఎందుకంటే అధికారం మనకి పోయింది, పోయిన వెంటనే మరుసటి రోజు మనం రోడ్డు మీదకి ఎక్కితే ఆ జనాల్లో కూడా చూడడానికి బాగుండదు. వాళ్ళు ఏదో స్టార్ట్ చేస్తున్నారు, మీరు అడ్డుకుంటున్నారు అనే ఫీలింగ్ వస్తుంది. కాబట్టి ఒక 6 నెలలు, 8 నెలలు, 1 ఇయర్ ఒక టైం ఇద్దాం కొంత ఆలోచనతోనే ఓన్లీ మన కార్యకర్తల ప్రోగ్రామ్స్ ఇంకోటి ఇంకోటి అటెండ్ అవుతున్నాం, కానీ పెద్ద ఎక్కువగా యాక్టివ్గా పోవడం లేదు. కానీ ఇప్పుడు వాళ్ళకి 9 నెలలు, 10 నెలలు, మనం 10 నెలలు చూసాం. ఈ రోజు కూడా వాళ్ళు చేసే కార్యక్రమాలు లేవు కాబట్టి ఇక్కడి నుంచి కూడా మనం కూడా ఫీల్డ్ మీదకి పోదాము. నేను కూడా మీ అందరితో పాటు ఉంటాను. ఏ సమస్య ఉన్నా కూడా కార్యకర్తలకి ముందుంటామని కూడా తెలియజేస్తూ మరొకసారి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you.
పెద్దనా?